క్యాబినెట్ మీటింగ్ అంటే క్యాబినెట్ మీటింగ్ లెక్కలేదు అది అలీ బాబా అరడోజను దొంగలు కలిసి మీటింగ్ పెట్టుకున్నట్టున్నది ఆడ గంత గలీజ్ వ్యవహారం నడుస్తుంది నీకెంత నాకెంత ప్రజల గురించి పట్టింపు లేదు ప్రజల ఇచ్చిన హామీల గురించి పట్టింపు లేదు పేదవాడి బతుకు తెరువు ఏమవుతుందని లేదు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఏమైంది వ్యాపారం ఏమైంది ఏది ఎట్లా నడుస్తున్నది ఏ ఫికర్ లేదు కేవలం మనం అందినకాడికి దోసుకో ఎక్కడనో తీసుకుపోయి దాచుకో ఇదే సిద్ధాంతం ఏంది పంచాయతీలు నిన్న ఇంకో ఐఏఎస్ అధికారి రాజీనామా చేసిండు దేనికి ఇంకా పదిహేను సర్వీస్ ఉంది ఆయనకు రిజ్వీ గారు పదిహేనులు సర్వీస్ ఉంటే అది విడిచిపెట్టి నా వల్ల అయితే లేదు ప్రభుత్వంలో అని చెప్పి ఆయన రాజీనామా పెట్టి ప్రైవేట్ కంపెనీల పని చేసుకుంటా అని వెళ్ళిపోయాడు ఏం జరిగింది అని మేము తెలుసుకుంటే ముఖ్యమంత్రి అల్లుడు మద్యం కాంట్రాక్ట్లలో అదేదో ఉంటుందట హాలో గ్రామం బీలో గ్రామం దాని మీద బాటిల్ మీద వేసే ఏదో దానికోసం ఆ స్టిక్కర్ ఆ స్టిక్కర్ కోసం ఆ కం ఆ కాంట్రాక్ట్ కోసం ముఖ్యమంత్రి గారు అల్లుడు మనసు పడ్డాడట దాని మీద నాకు కావాలి అన్నాడు ఇదే దాని మీద మళ్ళా మంత్రి గారి కొడుకు మనసు పడ్డాడట జూపల్లి కృష్ణారావు కొడుకు అంటే రేవంత్ రెడ్డి అల్లుడు జూపల్లి కృష్ణారావు కొడుకు ఇద్దరు ఒకటే టెండర్ మీద పడ్డారట పడే వరకు మధ్యలో పాపం ఈ అధికారి ఉండే రిజ్వీ ఏం ఆయన ఆయనను ఈయనను ఇద్దరిని ఒప్పించలేక చివరికి కానీ అతను గాజరాబాయ్ అని చెప్పి దండం పెట్టి ఉద్యోగం ఇచ్చిపెట్టి ఆయన వెళ్ళిపోయాడు అంటే ఏ రకమైన దౌర్జన్యాలు ఏ స్థాయిలో వీళ్ళ దుర్మార్గాలు ఏ స్థాయిలో అరాచకాలు జరుగుతున్నాయో దాన్ని బట్టి చెప్పొచ్చు రెండేళ్ళైంది ప్రభుత్వం వచ్చి రెండేళ్ళల్లో మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి ఒక్క మాట ప్రజలకు ఇచ్చిన ఒక్క ఒక్కటంటే ఒక్క మాట నిలబెట్టుకున్నారా ఏదన్నా ఏమన్నంటే ఒకటే ఒక్కటి చెప్తారు ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు ఇక ఆ ఫ్రీ బస్సు ఎట్లున్నది ఆడోళ్ళకు ఫ్రీ అటా మగోళ్ళకు డబల్ టికెట్ అట ఇక అదేం ఫ్రీ బస్సు నాకు అర్థం కదా కుడి చేత్వం ఇచ్చి ఎడమ చేత్తో తీసుకుంటే అది ఫ్రీ ఎట్లయితే మళ్ళీ ఇంట్లో ఉండే పిల్లలకు ఇరవై ఐదు శాతం బస్ పాస్ పెంచారు ఇంకా ఇరవై ఐదు శాతం పెరిగినట్ట తగ్గినట్ట ఫ్రీ అయినట్ట కాదా ఆలోచన చేయండి అట్లాగే ఎన్ని మాటలు సరే మీరు హైదరాబాద్లో మీరు ఒక్కరు కూడా నమ్మలేను హైదరాబాద్లో జుబ్లీ హిల్స్లో నగర్లో ఎక్కడ కూడా మీ ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మలే నమ్మలేదు కాబట్టి మొత్తం ఓఆర్ఆర్ లోపల ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి ఇవ్వకుండా మొత్తానికి మొత్తంగా గులాబీ జెండా ఎగరేసిందే మీరు ఇక్కడ హైదరాబాద్లో ఏం కోరుకుంటారు ఎవరైనా నాకు ఎమ్మెల్యే ఎవరు ఎమ్మెల్సీ ఏం పని ఉంటుంది మనకి ఎమ్మెల్యే ఎమ్మెల్సీతో ఇప్పుడో ఆ మాసకో పున్నంగో రాంగ్ హలో అంటే హలో గే తప్ప ఏం పని ఉంటుంది మనకు తెల్లారి లేస్తే కానీ ఏం కోరుకుంటారు హైదరాబాద్లో ఎవరైనా ప్రభుత్వం అనేది డెవలప్మెంట్ చేయాలి రోడ్లు వేయాలి మోరీలు వేయాలి ట్రాఫిక్ చక్కగా నడవాలి శాంతి భద్రతలు ఉండాలి దంద నడవాలి నాలుగు ముద్దలు నోట్ల పోయేంతందుకు నాలుగు నాలుగేళ్ళు నోట్లు పోయేందుకు కరోబారు నడవాలి అంటే పరిశ్రమలు రావాలి ఐటీ రంగం పెరగాలి రియల్ ఎస్టేట్ నడవాలి అట్లా రూపాయి తిరుగుతుంటేనే